హాయ్ అండి, welcome back to Sravanthi kitchen. నేను ఈరోజు చాలా అంటే చాలా టేస్టీ రెసిపీ అయితే మీకు చూపించబోతున్నానండి. అది ఏంటి అని అని అనుకుంటున్నారా? అనపగింజల టమాటా కర్రీ. ఈ అనపగింజల టమాటా కర్రీ అనేది చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. మీరు వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకనంటే వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇంకెందుకండి ఆలస్యము, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాము. ఇక్కడ నేను అనపగింజలను ఉడకపెట్టక ముందు చూపిస్తున్నానండి. ఇలా వాటర్లో నీట్గా కడిగి వాటర్ వేసుకొని మెత్తగా ఉడకపెట్టుకున్న తర్వాతనే కర్రీకి అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా నేను ఉడకపెట్టుకున్న తర్వాత నేనైతే కర్రీకి అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు, ఇవి చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి పదిహేను, ఉల్లిపాయలు. ఇక్కడ మీరు ఎండు కారంతో కూడా చేసుకోవచ్చు అండి. నేను ఎప్పుడు ఎండు కారంతో చేస్తున్నానని ఈసారి అయితే పచ్చిమిర్చితో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా మొత్తంగా ఒకసారి కలుపుకొని ఇందులోకి నేను కరివేపాకు వేస్తున్నాను. ఇందులోకి ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటి అని అంటే మెంతి ఆకు అండి. ఈ మెంతి ఆకు పోపులో వేసుకొని ఫ్రై చేసుకుంటే మనకు కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి నేనైతే వేయలేదు. మీ దగ్గర ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. ఇలా పోపులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటేనే మనకు మెంతి ఆకు అనేది చేదు రాదండి, గుర్తుంచుకోండి. ఇక్కడ చిన్నగా దంచుంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత మనము ఇందులోకైతే పసుపు వేసుకుందాము. ఇప్పుడు పసుపు వేసుకొని మొత్తంగా కలిపి ముందుగా ఉడకపెట్టుకున్న అనపగింజలు ఉన్నాయి కదండి, అవైతే వేసుకుందాము. ఇక్కడ మీకైతే ఒకసారి అయితే చూపిస్తానండి అనపగింజలు అనేటివి ఎలా ఉడికాయో. చూసారు కదండి, ఇలా ప్రెస్ చేస్తే మనకు అనపగింజలు అనేటివి మెత్తగా కావాలి. ఇలా నేనైతే ముందుగానే ఉడకపెట్టి పెట్టానండి. ఇప్పుడు మొత్తంగా వేసుకొని మనము ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇలా నేను ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అయితే ఇప్పుడే వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల మనకి అనపగింజలు అనేటివి ఆయిల్లో త్వరగా ఫ్రై అవుతాయి. మళ్ళీ ఒకటి అనపగింజలకు మనకు సాల్ట్ అయితే పట్టుకోవాలి కదండి, అందుకోసమే రుచికి సరిపడా సాల్ట్ అయితే ఇప్పుడే వేసుకుంటున్నాను. మీరు ఇందులోకి కారం అనేది మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోవచ్చండి. అనపగింజలు వచ్చేసి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వేసాను, పదిహేను పచ్చిమిర్చి అయితే వేసాను. చెప్పాను కదండి, మీ స్పైసీకి తగ్గట్టు కారము, మీ రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. ఇక్కడ ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే చూపిస్తున్నానండి మీకు.
ఇలా ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి నేనైతే పెద్ద సైజు టమాటాలు మూడు తీసుకుంటున్నాను. ఇలా చిన్నగా కట్ చేసుకొని అయితే వేసుకుందాము. మీకు బాగా గ్రేవీగా కావాలనుకుంటే ఇంకా రెండు టమాటాలు ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇలా పెద్ద సైజు టమాటాలను అయితే మూడైతే వేశాను. ఇలా మొత్తంగా కలుపుకొని ఇప్పుడు మనము మూత పెట్టుకొని టమాటా మెత్తగా అయ్యేంత వరకు, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు అయితే మూత పెట్టేసుకుంటే సరిపోతుందండి. మనము మధ్య మధ్యలో అయితే కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే అడుగు అంటకుండా ఉండడానికి. గుర్తుంచుకోండి, మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండాలి. ఇలా నేనైతే ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసుకున్నానండి. మధ్య మధ్యలో అయితే కలుపుతూనే ఉన్నాను. ఇప్పుడు చూసారు కదండి, టమాటా అనేది నాకు మెత్తగా ఉడికింది, ఆయిల్ అనేది సపరేట్ అయితే అయిపోయింది కదా. నేను ఇక్కడ ధనియా పౌడర్ అయితే వేయడం లేదండి, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. నేను కొత్తిమీర అనేది ఎక్కువగానే తీసుకుంటున్నానండి. చెప్పాను కదా, మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ధనియా పౌడర్ అయితే వేసుకోండి. ఇలా కొత్తిమీర వేసుకొని ఇప్పుడు మొత్తంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, చాలా అంటే చాలా టేస్టీ అయిన అనపగింజల టమాటా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా ఇలానే చేస్తారా? నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారా? చూసారు కదా అండి, నేనైతే మొత్తంగా అనపగింజల టమాటా కర్రీని అయితే ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనము బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఇంతకీ నేను చేసిన ఈ అనపగింజల టమాటా కర్రీ మీకు నచ్చిందా అండి? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.